మోర్టగేజ్ లోన్స్ బిజినెస్ లోన్స్ సులభంగా గవర్నమెంట్ ప్రైవేట్ బ్యాంక్స్ నుండి ఇప్పించబడును దురదృష్టకర సంఘటనలు మనకి రీసెంట్ గా ఎసెన్షియా ఫార్మా కంపెనీలో ఒకటి నిన్న మళ్ళా పర్వాడ ఫార్మాసిటికల్స్ లో సినర్జీన్ అండ్ కంపెనీలోని రెండు ఇన్సిడెంట్లు జరగడం జరిగింది విషయం ఏంటంటే ఎసెన్షియా ఫార్మా కంపెనీలోని ఇన్సిడెంట్ మనకి టూ ఓ క్లాక్ ఆ టైంకి జరిగిన వెంటనే విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ టు వన్ అవర్లోనే ప్రభుత్వ యంత్రాంగం అయిన మన కలెక్టర్ గారు ఎస్పీ గారు జేసీ గారు అదేవిధంగా మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళందరూ ఫైర్ డిపార్ట్మెంట్ ఎన్డిఆర్ఎఫ్ ఎస్డిఆర్ఎఫ్ వితిన్ వన్ అండ్ హాఫ్ అవర్ లో మొత్తం అంతా కూడా యజమాన్యం అంతా కూడా అక్కడ చేరుకున్నారు ఆ విషయం ప్రతి ఒక్కరికి కూడా తెలుసు సుమారుగా అక్కడ జరిగింది చాలా అతి పెద్ద ప్రమాదం ఆ ప్రమాదం నుంచి బయట కాపాడడానికి ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇమీడియట్ గా రెస్పాండ్ అయ్యి దగ్గర దగ్గర పదిహేను మందిని రెస్క్యూ ఆపరేషన్ లో రక్షించడం కూడా జరిగింది అది గనక ఇన్ టైంలో జరగకుండా ఉండుంటే ఇంకా మనకి మృతుల సంఖ్య పెరిగేది సీరియస్ గా ఇంజూర్ అయిన వాళ్ళు ఒక ఇరవై మంది కొంచెం పాక్షికంగా ఇంజూర్ అయిన వాళ్ళు ఒక పద్దెనిమిది మంది కూడా ఉండటం ఈ ఇప్పుడు ఇప్పటికీ కూడా హాస్పిటల్స్ లో ఉండటం అనేది మనందరం కూడా చూస్తున్నాం అంటే సుమారుగా పదిహేడు మంది చనిపోయిన తర్వాత ఇమీడియట్ అంతకు ముందే గా రెస్క్యూ గాని కానీ ని కంట్రోల్ చేసే విషయంలోనే కానీ ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వకుండా డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా దగ్గర దగ్గర మంటలు ఆర్పిన తర్వాత ఆ రెస్క్యూ ఆపరేషన్స్ అన్ని జరిగి ఏవైతే డెడ్ బాడీస్ ని బయటకు తీసుకొచ్చారో ఆ డెడ్ బాడీస్ అన్నిటినీ కూడా ఫర్ కన్సర్న్ ఇక్కడ కొంతమంది ఎన్టీఆర్ హాస్పిటల్ కి కొన్ని కేజీహెచ్ కి తరలించి మిగతా వాళ్ళందరినీ కూడా ఇమీడియట్ గా ఎక్కడ ఎక్కడ హాస్పిటల్స్ ఉన్నాయో అన్నిటి దగ్గరికి పంపించడం జరిగింది అయితే నన్ను కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అదే రోజు మా హోమ్ డిపార్ట్మెంట్ తాలూకా రివ్యూ జరగటం రివ్యూ అయిన తర్వాత సీఎం గారు నన్ను ఆదేశించడం గా మేము బయలుదేరి వెళ్ళామంటే బై రోడ్ నేను నైట్ ట్వెల్వ్ థర్టీకి ఇక్కడ చేరుకున్నాను ట్వెల్వ్ థర్టీ నుంచి మరస్ట్ రోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చి వెళ్ళినంత వరకు కూడా నేను ఆ ఫర్మా ఆ ఫార్మా కంపెనీ దగ్గర నేను కూడా స్టే చేశాను అంటే సుమారుగా అక్కడ ఎటువంటి ఇబ్బంది కలగకూడదు ఫర్దర్ గా ఎటువంటి సంఘటనలు జరగకూడదు అక్కడ జరిగిన వాటికి వాళ్ళకి సహాయ చర్యలో పాల్గొనాలి నెక్స్ట్ డే సీఎం గారు వస్తానన్నారు ఆ ఆ ప్రోగ్రామ్ కూడా మనం ఒకసారి దగ్గరుండి సార్ కన్నీ చూపించాలి ఎక్స్ప్లెయిన్ చేయాలని ఒక మంత్రిగా ఉన్న మే నేను కొనతల రామకృష్ణ గారు మాతో పాటు ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు మాతో పాటు ఉన్నారు నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే నిన్న పులివెందుల ఎమ్మెల్యే గారు ఇక్కడికి వచ్చారు వచ్చి ఉమా ప్రైమ్ ఉషా ప్రైమ్ హాస్పిటల్లో ఉన్న వాళ్ళని సందర్శించి బయటకు వచ్చి ప్రభుత్వ యంత్రాంగం పట్టించుకోలేదు అధికారులు ఎవరు రాలేదు మంత్రులు ఎవరూ రాలేదు మంత్రులు ఎవరు స్పందించలేదు అంటే ఈయన సాక్షి టీవీ ఏ కాకుండా మిగతా ఛానల్స్ కూడా చూస్తే అసలు ఎవరు వచ్చారు అందు అక్కడికి ఎవరు స్పందించారు ఎవరు ఎందుకు మీ ఏ సహాయ చర్యలు తీసుకున్నారన్న సంగతి తెలిసిద్ది తెలిసి తెలియకుండా ఏదో మైకులు పెట్టారు కదా నాకు ఏదో ఏదో మీద మీద పేరలేదుకునే టైం వచ్చింది కదా నేను వచ్చి మాట్లాడతాను అనుకుంటే గనక అవ్వదు కదా ఈ రోజు మేమందరం అంత అన్ని అంత సిచ్యువేషన్స్ లో కూడా ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు లాంటి వాళ్ళు కూడా వచ్చి పదిహేను మందిని కాపాడటం ఎన్డిఆర్ఎఫ్ ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళన్ని కూడా క్లియర్ చేయటం ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా కనీసం పబ్లిక్ ఏదైనా మళ్ళా కోపాలకి గురి గురి కాకుండా వాళ్ళని కన్విన్స్ చేసుకొని ఇన్ని మేమందరం కూడా చేసి అది కూడా ఏంటి యజమాని స్పందించలే యజమాని స్పందించలేదు యజమాని సంబంధించి ఎవరు కూడా మా దగ్గరికి రాలేదు అయినా కూడా ఇమీడియట్ గా గవర్నమెంట్ అంతమంది చనిపోయిన వాళ్ళు ఉన్నారని గవర్నమెంట్ గబగబా స్పందించి అన్నీ చేసి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ కుటుంబాలకి కోటి రూపాయలు కాంపన్సేషన్ కూడా అనౌన్స్ చేసి ఇమీడియట్ గా ఎవరికైతే తీవ్రంగా గాయపడిన వాళ్ళకి యాభై లక్షలు అదేవిధంగా పాక్షికంగా గాయపడిన వాళ్ళకి పాతిక లక్షలు కూడా అనౌన్స్ చేయడం జరిగింది అదే కాకుండా చంద్రబాబు నాయుడు గారు గౌరవ సీఎం గారు ఓ పక్క నుంచి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎవ్రీ టైం మానిటర్ చేస్తూ అర్ధరాత్రి వరకు మానిటర్ చేస్తూ నెక్స్ట్ డే మార్నింగ్ అంత వర్షంలోని కూడా ముందు మెడికవర్ హాస్పిటల్కి కేజీహెచ్ కి వెళ్ళి వాళ్ళని పరామర్శించి మళ్ళా సీన్ లోకి వచ్చారు ఎక్కడైతే బ్లాస్ట్ జరిగిందో ఆ బ్లాస్ట్ జరిగిన ప్లేస్ కి చంద్రబాబు నాయుడు గారు గౌరవ సీఎం గారు వచ్చారు అక్కడికి వచ్చి మొత్తం అంతా పరిశీలించి అక్కడ ఉన్న అఫీషియల్స్ అందరితో కూడా రివ్యూ ఏర్పాటు చేసి తర్వాత పబ్లిక్ అడ్రస్ చేసి ప్రెస్కి అడ్రస్ చేసి తర్వాత అక్కడ నుంచి ఆయన బయటికి వెళ్ళేటప్పుడు కూడా ఇమీడియట్ గా కాంపన్సేషన్స్ అందరికీ అందాలి అని చెప్పి ఆదేశాలు జారీ చేసి పంపించడం జరిగింది ఇరవై నాలుగు గంటలు గడవక ముందే ఆయన అనౌన్స్ చేసి ఇరవై నాలుగు గంటలు గడవక ముందే కోటి రూపాయల పరిహారము ప్రతి ఒక్క ముదు మృతిని కుటుంబానికి కూడా వెళ్ళింది అతను మళ్ళీ అనౌన్స్ చేసి ఆయనకి ఇరవై నాలుగు గంటలు కాకముందే ప్రతి ఒక్కరికి అకౌంట్లోకి డబ్బులు వెళ్ళింది మేము తీసుకెళ్ళి ఇవ్వడం కాదండి యాభై లక్షల రూపాయలు తీవ్రంగా గాయపడిన వాళ్ళు ఇరవై మందికి యాభై లక్షల రూపాయలు అదే విధంగా పాక్షికంగా గాయపడిన వాళ్ళకి పద్దెనిమిది మందికి ఇరవై ఐదు లక్షల రూపాయలు చొప్పున ప్రతి ఒక్కరికి కూడా ఆర్టీజీఎస్ చేసి వాళ్ళకి కన్ఫర్మేషన్ పత్రాలు కూడా మేము ఇవ్వడం జరిగింది సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి